ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మీనరాశి. ఈ మీనరాశిలో పూర్వభద్ర నక్షత్రం నాలుగో పాదం, ఉత్తరాభద్ర నాలుగు పాదాలు, రేవతి నక్షత్రం నాలుగు పాదాలు ఉంటాయి. మీ అందరికీ రెండు వేల ఇరవై నాలుగో సంవత్సరం మే నెల ఒకటి నుంచి పదిహేను వరకు ఎలా ఉంటుందో చూద్దాం. మిత్రులు, మీ అందరికీ ముఖ్యమైన సూచనలు. ఈ నెలలో వైశాఖ మాసంలో అనేక పర్వదినాలు ఉన్నాయి. శంకర జయంతి, అక్షతృతీయ, మాతంగి జయంతి, బగళాముఖి జయంతి, బుధాష్టమి వ్రతాలు, అనేక వ్రతాలు ఉన్నాయి. ఇవన్నీ వీడియోలు అందజేస్తాను త్వరలో. ఇవన్నీ కూడా వివరాలని కూడా. ముఖ్యంగా ఈ రాశి ఫలితాలు చివరిలో చెప్తున్న పరిహార ప్రక్రియలు ఏవైతే ఉంటున్నాయో ఇవన్నీ కూడా మన devaprasna కార్యాలయంలో సామూహికంగా ఇందులో పాల్గొన్న అందరి గోత్రములు నిర్వహిస్తున్నాము. లైవ్ టెలికాస్ట్ కూడా ఇస్తాము. ప్రతి నెల నెలకి రెండు సార్లు ఒకటో తారీఖు తర్వాత పదిహేనో తారీఖు తర్వాత ఈ హోమాలు జరుగుతాయి. ఇందులో అందరూ పాల్గొనవచ్చు. పాల్గొన్న అందరి గోత్రనామాలతో ఒక సంవత్సరం పాటు ఈ హోమాలు జరుగుతాయి. నెలకి రెండు సార్లు సంవత్సరం పాటు జరుగుతాయి. ఈ వివరాలను కూడా ఈ రాశి ఫలితాల తర్వాత పదమూడు వీడియో రూపంలో అందజేస్తాను. మే నాలుగో తారీఖున మన devaprasna కార్యాలయంలో జరుగుతాయి ఈ హోమాలన్నీ కూడా. ఈ పదిహేను రోజులు మీకు ఎలా ఉంటుంది చూద్దాం. Eight of pentacles, three of wands, ఇంకా తీస్తాను, సిక్స్ ఆఫ్ కప్స్. ఎవరి విషయంలో తలదూర్చొద్దు, మీ పని మీరు చేసుకోండి. అనవసర విషయాలు తలదూర్చి వాళ్ళు ఏం చేస్తున్నారు, వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఎలాగున్నారు, వీళ్ళు ఎలాగున్నారు, అవన్నీ మీకు అనవసరం. మీ పని మీరు చేసుకోండి అంతే. ఇది గుర్తుపెట్టుకోండి. ఎవరి విషయం తలదూర్చొద్దు, చాలా ముఖ్యమైన సూచన. మంచి అవకాశాలు వస్తూ ఉంటాయి, వదులుకోవద్దు. మీ విషయాలు ప్రతి వాళ్ళతో డిస్కస్ చేయొద్దు. మీ పర్సనల్ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో వాటి సీక్రెట్గా ఉంచండి. ప్రతి వాళ్ళకి మీరు వివరాలని అందజేయొద్దు. మీ పర్సనల్ మ్యాటర్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ సీక్రెట్గా పెట్టుకోండి. వేరే వాళ్ళ విషయాలు మీరు అడగద్దు, మీ విషయాలు వేరే వాళ్ళకి చెప్పద్దు. ఇది మీకు ముఖ్యమైనటువంటి సూచన. ముఖ్యంగా మౌనంగా ఉండండి, మీ పని మీరు చేసుకోండి. నాలుగో తారీఖు నుంచి ఏడో తారీఖు మధ్యలో ఎవరి విషయాలు తలదూర్చొద్దు, అవసరం లేకుండా ప్రయాణాలు చేయొద్దు. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్. మీ past ace of swords, present five of swords, future Knight of Pentacles బాగుంది. మీ పాస్ట్, ప్రజెంట్, ఫ్యూచర్ రెండు కూడా మీ పర్సనల్ లైఫ్కి సంబంధించి వృద్ధి కనబడుతుంది. గతంలో గౌరవం పొందడము, గుర్తింపు, అధికారము, పదవులు ఇవన్నీ అనుకూలంగా ఉన్నాయి. ప్రజెంట్కి వచ్చేసరికి మీకు ఫైవ్ ఆఫ్ సోర్డ్స్, కార్యసిద్ధి ఉంటుంది. మీకు చాలా కలిసి పెండింగ్ పనులు పూర్తవుతాయి. కోర్టు వ్యవహారాలు కానీ, ఉద్యోగ ప్రయత్నాలు కానీ, ఇల్లు కొనే ప్రయత్నాలు కానీ ఇవన్నీ నెరవేరుతాయి. ఎవరితో ఏదైనా ఘర్షణ వాతావరణం ఉంటే అవన్నీ కంట్రోల్లోకి వస్తుంది. మీకు నాలుగైదు తారీఖుల తర్వాత మంచి శుభవార్తలు వింటారు, ఆర్థికంగా బలపడతారు, అన్ని రకాలు కూడా బాగుంటుంది. Future card knight of pentacles, ఆర్థికంగా స్థిరంగా బలపడే ప్రయత్నాలు చేస్తారు, దాంట్లో సఫలం అవుతారు. మీరు జీవితంలో స్థిరత్వం వస్తుంది. మీ కుటుంబపరంగా సామాజికంగా మీకు ఎలా ఉంటుంది? కుటుంబపరంగా నైన్ ఆఫ్ పెంటికల్స్, సామాజికంగా క్వీన్ ఆఫ్ కప్స్. కుటుంబపరంగా ఎటువంటి ప్రత్యేకమైన చిక్కులు ఏమి ఉండవు. అందరు మీ మాట వింటారు, అందరు కలిసిమెలిసి ఉంటారు, అనుకూల వాతావరణం ఉంటుంది. సామాజికంగా మీరు ఒకసారి మీ రిలేషన్స్ మీరు ఒకసారి చెక్ చేసుకుంటూ ఉండాలి. మీరు ఎవరితోన్నా ఎంతవరకు డిపెండ్ అయి ఉన్నారు, మీ మీద వేరే వాళ్ళు ఎంతవరకు డిపెండ్ అయి ఉన్నారు, జాయింట్ బిజినెస్లు కానీ, జాయింట్ వెంచర్లు కానీ, ఇంకే ఫ్రెండ్షిప్లు కానీ ఎలాంటివైనా కానీ, మన నైబర్స్తో కానీ ఫ్రెండ్స్తో కానీ ఇచ్చి పుచ్చుకునే ధోరణిలో ఉండాలి. కేవలం పుచ్చుకునే ధోరణి కాకుండా ఇచ్చి పుచ్చుకునే ధోరణిలో ఉండాలి. కేవలం ఇవ్వడం ధోరణిలో కూడా ఉండకూడదు, కేవలం పుచ్చుకునే ధోరణిలో కూడా ఉండకూడదు. గివ్ అండ్ టేక్ రెండు ఉండాలి. అందువల్ల మీరు మీ సోషల్ రిలేషన్స్ ఏవైతే ఉంటాయో వాటిని పర్సనల్ రిలేషన్ ముడిపెట్టద్దు. సపోజ్ మీ అబ్బాయికి మీ అమ్మాయికి పెళ్లి చేయాలనుకున్నారు, మీ ఫ్రెండ్ కొడుకో కూతురుకో మీరు పెళ్లి చేయాలని అలా అనుకోవద్దు. ఈ టైంలో అలాంటి నిర్ణయాలు తీసుకోవద్దు. పబ్లిక్ రిలేషన్ని, ఫ్రెండ్షిప్ని పర్సనల్ లైఫ్ ముడిపెట్టే ప్రయత్నం ఈ సమయంలో చేయవద్దు. అలా చేస్తే ఇబ్బందులు పడతారు. మీరు అడిగారు, మీ అబ్బాయికి మీ ఫ్రెండ్ కూతురుని అడిగారు, అబ్బాయి మేము వాడిని మేము ఇంకా మంచి సంబంధం చూస్తామన్నారు అనుకోండి, అంటే మీది మంచి సంబంధం కాదనే కదా, అది మీకు చాలా అవమానకరంగా ఉంటుంది. మళ్ళీ ఇంకోసారి మీరు ఆయనతో మాట్లాడగలుగుతారా? మాట్లాడారు. అందువల్ల మంచి రిలేషన్స్ పాడు చేసుకోకుండా చూసుకోండి, తొందరపడద్దు దేనికి కూడా. ఉద్యోగస్తులకి ఎలా ఉంటుంది? మూన్ కొంత ఒత్తిడి ఎదుర్కొంటూ ఉంటారు, పని భారం పెరిగిపోతుంది, ఒత్తిడి ఎదుర్కొంటారు. ఒకేసారి రెండు మూడు ప్రాజెక్టులు చేసేవాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు తట్టుకోలేక, ఒత్తిడి తట్టుకోలేక ఉద్యోగం మానేయాలా అనిపిస్తుంది, అంత చికాకు వస్తుంది. సహనంతో ఉండండి, చిరునవ్వుతో మౌనంగా అన్ని ఎదుర్కోండి. మీకుండే ఇబ్బందిని మీరు స్పష్టంగా మీ పై వాళ్ళని చెప్పి సహాయం తీసుకోండి. ఉద్యోగం లేని వాళ్ళ పరిస్థితి ఏమిటి? ఏస్ ఆఫ్ వ్యాండ్స్, గట్టిగా ప్రయత్నం చేస్తూ ఉద్యోగం వచ్చే అవకాశం ఉంటుంది. ఫ్రెషర్స్ కంటే కూడా కొంత ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళకి వచ్చే అవకాశం కొంత బలంగా కనబడుతుంది. వ్యాపారం చేసే వాళ్ళకి ఎలా ఉంటుంది?
డెవిల్, ఇంకా తీస్తాను. ఎంపరర్. మోసపోకుండా చూసుకోండి. వ్యాపారం చేసేవాళ్ళు మోసపోకుండా చూసుకోండి. ఎవరిని మేము ట్రాప్ చేసి మీ ఆలోచనల్ని దొంగతనం చేసేవాళ్ళు సొంతంగా ఏదైనా మీ ఆలోచనలు కాపీ కొట్టి చేసే ప్రయత్నం చేసే అవకాశం ఉంటుంది. వ్యాపారం చేసేవాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎలాంటి మోసం మాటలు నమ్మద్దు. అలాగే జిఎస్టీలు, ఇన్కమ్ ట్యాక్స్ రిటర్న్స్ ఏమైనా ఫైల్ చేసేవాళ్ళు వీళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ చూసుకోవాలి. జాయింట్ ఫ్యామిలీ బిజినెస్ చేసేవాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. మీరు ఏదైనా బిజినెస్లో ఒక కంపెనీలో ఎక్కడైనా ఉన్నారు, ఒక చైర్మన్, వైస్ ప్రెసిడెంట్ ఇలా పెద్ద పొజిషన్లో ఉన్నారు, ప్రెసిడెంట్ పొజిషన్లో ఉన్నారు, మీ మీ స్థాన భ్రంశం చెందించే ప్రయత్నాలు చేస్తారు. అందువల్ల కొంత ఇబ్బందులు పడే అవకాశం ఉంటుంది. జాగ్రత్తగా చూసుకోండి. ఆర్థికంగా మీకు ఎలా ఉంటుంది? నైన్ ఆఫ్ కప్స్. ఆర్థికంగా ఎటువంటి చిక్కులు ఇబ్బందులు ఏమీ ఉండవు. ఆరోగ్యపరంగా ఎలా ఉంటుంది? సెవెన్ ఆఫ్ సోర్డ్స్. ఆరోగ్యపరంగా కూడా చెప్పుకోదగిన ఇబ్బందులు అంటే ఏమీ లేవు, పర్వాలేదు. ఏదైనా ముఖ్యమైన సంఘటన జరుగుతుందా? ఎయిట్ ఆఫ్ కప్స్. కొన్ని సందర్భాల్లో సమాజం అంటే చికాకు విసిపోస్తుంది మీకు. ఇక మీ సామాజిక సంబంధాలు చెప్పాను కదా, మీకు ఫ్రెండ్షిప్ని రిలేషన్షిప్గా మార్చుకునే ప్రయత్నం చేస్తే అవమానం ఎదుర్కొనే అవకాశం కొన్ని సందర్భాల్లో. ఎగ్జాంపుల్ కూడా చెప్పాను. మా అబ్బాయి మీ అమ్మాయిని ఇస్తే బాగుంటుంది అని అడిగారు అనుకోండి మీ ఫ్రెండ్ని, లేదంటే కొంచెం మంచి మ్యాచ్ చూస్తాను, ఇంకా వెల్ సెటిల్ ఫ్యామిలీని చూస్తాను అంటే మీరు సెటిల్ అయినట్టు కాదు కదా. ఈ రకంగా కొన్ని తిరస్కారాలకు గురవుతారు కొన్ని విషయాల్లో. శనిగ్రహ ప్రభావం చాలా తీవ్రంగా ఉంటుంది. రోజు కలిసేవాళ్ళే, రోజు మాట్లాడేవాళ్ళే మిమ్మల్ని కొంచెం వేరుగా చూస్తూ ఉంటారు కొన్ని సందర్భాల్లో. ఇలాంటి సందర్భం మీకు ఐదో తారీఖు నుంచి ఎనిమిదో తారీఖు మధ్యలో జరుగుతుంది. మళ్ళీ పద్నాలుగు పదిహేను తారీఖులు జరిగే అవకాశం ఉంటుంది. కొంత అవమానం ఎదుర్కొనే అవకాశం ఉంటుంది. అందువల్ల అనవసరంగా ఏం మాట్లాడద్దు. అవతలలు కదిపినా కానీ ఎంతవరకు అంతవరకులే నవ్వుతో తేల్చేసి వదిలేసండి. డిస్కషన్ డీప్గా డిస్కషన్ చేయవద్దు. మగవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? Two of wands. ఆడవారి ప్రత్యేక సూచన ఏమైనా ఉందా? జస్టిస్. వైవాహిక జీవితం ఎలా ఉంటుంది? Three of swords. సంతానపరంగా ఎలా ఉంటుంది? Four of wands. విద్యార్థి పిల్లలకి ఎలా ఉంటుంది? Seven of pentacles. మగవారికి కొంత స్తబ్దంగా ఉండదు కాలం. అన్ని రకాలుగా అనుకూలత ఉంటుంది, చెయ్యాలని కోరిక ఉంటుంది, చేసే శక్తి ఉంటుంది. కానీ కొంత మూమెంట్ లేకుండా కొంత అడ్డం పడుతూ ఉంటుంది. కారణం తెలియదు, ఎందుకు అడ్డం అవుతుంది, ఎందుకు డిలే అవుతుంది అర్థం కాని పరిస్థితులు ఉంటాయి. సహనంతో ఎదుర్కోవాలి. ఆడవారికి సంబంధించి ఎటువంటి ఇబ్బందులు ఏం లేవు. మీకు రావాల్సిన మీ న్యాయంగా మీకు అన్నీ వస్తాయి. మీరు చేయవలసి మీరు చేస్తారు. ఎలాంటి మొహమాటం లేకుండా మీకు కావాల్సింది మీరు తీసుకుంటారు. హ్యాపీగా ప్రశాంతంగా లైఫ్ సాగిపోతుంది. వైవాహిక జీవితానికి సంబంధించి చిన్న చిన్న ఒత్తిడులు, అడ్డంకులు ఉంటాయి.
వేరే వాళ్ళ కోసం మీరు దెబ్బలాడుకుంటూ ఉండడం, ఇక్కడ చెప్పాను కదా సామాజిక సంబంధాలు అన్నప్పుడు ఈ ఫ్యామిలీ మ్యాటర్స్ గురించి మీరు దెబ్బలాడుకుంటూ ఉండడం, ఫ్రెండ్స్ గురించి వాళ్ళ గురించి, అలా కొద్దిగా అనారోగ్య సూచనలు కొంచెం ఇబ్బందులు ఉంటాయి, కొంచెం స్ట్రెస్ఫుల్గా ఉంటుంది, జాగ్రత్తగా ఉండండి, అనవసర వాదాలు పెట్టుకోవద్దు. సంతానపరంగా ఎటువంటి ఇబ్బందులు లేవు. సంతానానికి సంబంధించి పెళ్లి సంబంధాలు ఏమైనా వచ్చే అవకాశం కానీ, ఇల్లు కొనే అవకాశం కానీ, ఇలాంటి ప్రయత్నాలు ఏమైనా చేస్తే అవన్నీ సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుంది, అనుకూల వాతావరణం ఉంటుంది. విద్యార్థుల పిల్లలకు సంబంధించి కూడా కొంత డిసప్పాయింట్మెంట్ ఉంటుంది, సక్సెస్ రేట్ తక్కువగా ఉంటుంది, కానీ నడిపిస్తూ ఉంటారు, పెద్ద చెప్పుకోలేని ఇబ్బందులు ఏమి ఉండవు. నక్షత్రాలు వేరుగా తీసుకుంటే పూర్వభద్ర వాళ్ళకి ఎలా ఉంటుంది? Four of pentacles. Uttarabhadra వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of pentacles. Revathi వాళ్ళకి ఎలా ఉంటుంది? Five of cups. Purvabhadra వాళ్ళకి ఫుల్ బిజీ బిజీ అయిపోతారు, అసలు ఖాళీ ఉండదు. మీ గురించి మీరు ఆలోచించే ఖాళీ కూడా మీకు ఉండదు. మంచిదే, కానీ కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఉత్తరాభాద్ర వాళ్ళు పర్వాలేదు, సహాయం దొరుకుతూ ఉంటుంది, ఎటువంటి ఇబ్బందులు లేకుండా ప్రశాంతం కాలం సాగుతుంది. నోరు విరిచి మీరు అడుగుతూ ఉండాలి, నోరు తెరిచి మీరు అడగాలి, అడగకపోతే మీకు సహాయం దొరకదు. మీకుండే ఇబ్బందులు చెప్పండి, సహాయం దొరుకుతుంది. రేవతి నక్షత్రం వాళ్ళకి కొంత సహనంతో ఉండాలి, ఒత్తిడి ఎదుర్కొంటూ ఉండాలి, ఉన్న దాంట్లో తృప్తి పడాలి. వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు, వాళ్ళు ఎలాగున్నారు మనం ఎలాగున్నాం అని వేరే వాళ్ళతో కంపేర్ చేసుకోవద్దు. మీ శక్తి మీరు గుర్తించి మీరు గమనించుకోండి. శనిగ్రహ ప్రభావం పూర్తిగా మీ మీద ఉంటుంది. బద్ధకం, మందత్వం, విరక్తి, చికాకు అన్నీ ఉంటాయి. మార్గం కనబడుతున్నా, సమస్య మార్గం కనబడుతున్నా ప్రయత్నం చేయరు, ప్రయత్న లోపం ఉంటుంది, జాగ్రత్తగా చూసుకోండి. పరిహారం ఏం చేయాలి? పూర్వభద్ర వాళ్ళు ఏం పరిహారం చేయాలి? సిక్స్ ఆఫ్ వ్యాండ్స్, వీరభద్రుని ఆరాధన చేయండి. ఓం శ్రీం హ్రీం క్లీం వీరభద్రాయ సర్వగ్రహ శాంతిం కురుకురు స్వాహ అనే మంత్రం జపం చేసుకోండి. ఉత్తరాభద్ర వాళ్ళు ఏం చేయాలి? ఏస్ ఆఫ్ పెంటికల్స్, మీరేం అక్కర్లేదు పరిహారం, ఇంకో కార్డు దిద్దాం అయినా కానీ. ఎయిట్ ఆఫ్ సోర్డ్స్, సుదర్శన మంత్రం హోమం చేయించుకోండి. సుదర్శన మంత్రం కానీ నారసింహ మంత్రం కానీ హోమం చేయించుకుంటే బంధనాలను తొలగిపోవాలి, ఆరోగ్యం కలగాలి. రేవతి వాళ్ళు ఏం చేయాలి? Wheel of fortune, నవగ్రహాలు ప్రదక్షిణ చేయండి, నవగ్రహాలకు హోమం చేసుకోండి, బాగుంటుంది. మొత్తం పర్వాలేదు, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అనవసర విషయాలు ఎలాంటి విషయాలు తలదూర్చొద్దు, అనవసర వ్యాఖ్యానాలు ఏం చేయవద్దు, సహనంతో ఉండండి. ఈ పరిహారాలని కూడా ఇందులో పాల్గొంటున్న అందరి గోత్రనామాలతో, ఇంతకుముందు జాయిన్ అయిన వాళ్ళు, ఇప్పుడు జాయిన్ అవుతున్న వాళ్ళు, అందరి గోత్రనామాలతో మీ శ్రేయస్సు కోరుతూ మే నాలుగో తారీఖున మన devaprasna కార్యాలయంలో ఈ హోమాలు జరుగుతాయి. శుభం భూయాత్.